మాకు నాయుడుపేట నుంచి వచ్చే సమస్య ఏం లేదండి.
సార్
ఆ స్పీడ్ బ్రేకర్లో రెండు ఒకసారి పడతానా, ఎప్పుడెప్పుడు అయితేనా బండి ఒకసారి బ్రేక్ వేసి వేయాల్సి వస్తుందండి.
ఉమ్. ఎక్కడ హైవే మీదనా?
కాదు కాదండి, ఇక్కడ నాయుడుపేట నుంచి వచ్చేటప్పుడు అండి, కొత్తూరు నాయుడుపేట నుంచి కొత్తూరు వస్తామండి, చెరువు కట్ట దిగేటప్పుడు అండి.
ఉమ్. ఆ, సరే, ఓకే సరే, ఓకే ఓకే మా వాళ్ళు వస్తారు, చూస్తారు, మీతో కూడా మాట్లాడతారు. హలో,
సార్ నమస్తే అండి, నలభై నాలుగో డివిజన్ అండి.
ఆ, మీ పేరు చెప్తారా?
నా పేరు శ్రీనివాస్ అండి, నూతక్కి.
నూతక్కి శ్రీనివాస్ గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అమరావతి రోడ్డు అన్నదాన సత్రం పక్క లైన్ అండి.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine
Double nine
zero eight zero
zero eight zero
three eight
three eight
two eight four.
two eight four.
అవునండి.
సమస్య చెప్తారా?
అన్నదాన సత్రం పక్కన రజక రామాలయం లైన్లో డ్రైనేజీ ప్రాబ్లం ఉందండి. ఎన్నిసార్లు చేసినా మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఆ, ఓకే ఓకే
లీకేజ్ అంటే ఓవర్ ఫ్లో అవుతుంది బయటికి.
ఉమ్,
అది సమస్య.
ఓకే రండి, నోట్ చేసుకున్నాము. మా వాళ్ళు వస్తారు, మీకు కూడా కాల్ చేస్తారు, మాట్లాడతారు.
Okay sir.
కూర్చో.
ఫోర్ టైమ్స్ కరెక్ట్ నా ఇంటి మీద అపార్ట్మెంట్ కట్టానండి.
గురించి ఉమ్,
అపార్ట్మెంట్ కట్టడం వాటర్ రివర్స్ అయ్యి మా ఇళ్ళలోకి వస్తుంది వాటర్. దాని మీద నేను ఫైవ్ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఇచ్చాను. ఇచ్చినా రెస్పాన్స్ ఎవరు తీసుకోలేదు. మొన్న ఏం చేశారంటే నాలుగో తారీఖు నాడు రికమెండేషన్ చేశారు. వాళ్ళేం పబ్లిక్ హెల్త్ వాళ్ళు పంపించారు. దాంట్లో యాక్చువల్ టౌన్ ప్లానింగ్ అని రాసి ఉంది. అయినా పబ్లిక్ హెల్త్ వాళ్ళు శానిటరీ ఎస్ఐ వచ్చి నాది కాదండి, నాకు చూపించారని చెప్పి అది చేశారు. ఇది టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ కావట్లేదు సార్. ఫిఫ్టీన్త్ నుంచి టుడే వరకు కూడా ఎవరు అటెండ్ కాలేదు సార్.
చూడండి, మీరు ఒకసారి.
సార్ ఎంతవరకు
చెప్పండి.
నేను మున్సిపాలిటీ రిటైర్డ్ అయ్యాను సార్. నేను ఏడో లైన్లో చాలా కాలం ఎనిమిదో లైన్లో మాత్రం బాగా న్యూసెన్స్ చేసి భౌతిక దాడులు చేస్తున్నాయి. భౌతిక దాడులు సార్
మరి గ్రాస్ కటింగ్ మిషన్స్ కూడా పెట్టాము.
కేసు పెట్టారు, కేసు పెట్టారు పోలీస్ స్టేషన్ కార్పొరేషన్కి వస్తే నేనేం చేయలేను.
రెండో తారీఖు వచ్చిందంట. అది ఎట్లా కొంటున్నారు?
అంటే అక్కడ ఆ లైన్లో కూడా అతను ముందు ఆక్రమించుకున్నాడు ఫోర్ ఫీట్.
వెళ్ళారా టెండర్కి? వెళ్ళారా? వెళ్ళిందా?
ఇంకా.
ఇక్కడేమో డ్రైనేజ్ కలెక్షన్ డ్రైనేజ్ కలెక్షన్
బైపాస్ రోడ్లో ఓపీ ప్లేస్ పార్క్ ఉంది సార్. అక్కడ వీరు కూడా వచ్చారు ఒకసారి, వచ్చి పరిశీలించారు. వాడు ఒక రౌడీ షీటర్ వచ్చి మొత్తం కబ్జా చేసుకొని వాడు కూడా
అధికారులు కూడా చేస్తారు.
ఒకసారి మురళి గారు కూడా చెప్పారండి, సిపి గారు.
అతనా ఇప్పుడు ఏం చేస్తాడు?
అవును సార్. మొత్తం వాడు క్లీన్ చేయించారండి. మీరు కూడా గోడ మీద పేరు రాపిస్తే.
ముప్పై ముప్పై ఇచ్చావా? ఎన్ని ఇచ్చావా?
అంటే వైజాగ్.
ఇద్దరికి సమానంగా ఇచ్చావా?
కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చారా?
నేను మార్నింగ్ వచ్చేసాను.
ఇది ఉందా మీ దగ్గర ఉందా?
సరే సరే సరే, అట్లాగే.
ఒకటి రెండు ఇస్తారు కదా మీకు, దీంతో పాటు ఒకటి ఇచ్చారు కదా, వాళ్ళకి ఇచ్చేసారా? కలెక్టర్ గారికి ఇచ్చేసారా?
ఏం మన ఫైల్లో మన జిఎం.
మాకు పంపిస్తారు అయితే. ఓకే, ఏదో ఒక డిస్ప్యూట్ ఉంది, అదేనా?
లేదు సార్.
వాళ్ళు ఎవరు ఎక్స్ సర్వీస్
సార్,
సరే, చూసి ఒక ఐడియా ఫ్రేమ్ అయితే నేను కూడా వచ్చి మాట్లాడతాను.
సార్ ఇరవై రోజుల నాడు వచ్చినప్పుడు సర్వేయర్ వస్తారు, సర్వేయర్ని పిలుస్తాం, రేపే వస్తామని చెప్పారు సార్. అప్పుడు మీకోసం మూడు రోజులు వెయిట్ చేశాం కదా, ఫస్ట్ టైం మూడు రోజులు అపాయింట్మెంట్ ఇచ్చారు.